Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేశ్వర్లో వీడియో వచ్చేసి మా ఫీల్డ్స్ అన్నీ విజిట్ చేయటానికి ఇటలీ నుంచి అనా మేడం డి వచ్చారండి. మేడం వచ్చేసి ఇటలీ పులివెందులలో స్టే చేశారు. ప్రకృతి వ్యవసాయం పైన రీసెర్చ్ చేయటానికి వచ్చారండి మేడము. ప్రకృతి వ్యవసాయం పైన మేము పండిస్తున్న పొలాలని విజిట్ చేయటానికి, అలాగే సాయిల్ టెస్ట్ చేసుకోవటానికి మేడం వచ్చారు. మేము వేంపల్లిలో కొన్ని ఫీల్డ్స్ చూపించాము. ఫస్ట్ ఏంటంటే గంగిరెడ్డి నందిపల్లి యూనిట్ ఇన్ఛార్జ్ ఆయన ఆయన ఫీల్డ్ చూపించామండి. మేడంకి షెడ్యూల్లో టూ విజిట్స్ మాత్రమే ఉన్నాయి, టూ మోడల్స్ విజిట్స్ మాత్రమే ఉన్నాయి. కాకపోతే మేము ఫోర్ ఫీల్డ్స్ చూపించాము. మాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు కాబట్టి మేడంకి ఇంగ్లీష్లో స్పీక్ అవుట్ చేయటానికి ఇద్దరు అబ్బాయిలు వచ్చారండి. ఒక సైంటిస్ట్, అలాగే ఒక అబ్బాయి ఎన్పిఎం షాపు రన్ చేస్తూ ఉన్నారు, ఉదయ్ మహేష్ అని. వాళ్ళిద్దరూ వచ్చారు. మేము తెలుగులో చెప్తూ ఉంటే మేడంకి ఇంగ్లీష్లో చెప్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూస్తున్న ఫీల్డ్ వచ్చేసి బంతి ఫీల్డ్, ఏ గ్రేడ్ మోడల్ అండి. ఈ మోడల్ వచ్చేసి నందిపల్లి గంగిరెడ్డి యూనిట్ ఇన్ఛార్జ్ గారి ఏ ఫీల్డ్ మోడల్ అండి. ఫస్ట్ మేము పత్తి ఫీల్డ్ చూపించాము, నెక్స్ట్ వచ్చేసి ఈ ఫీల్డ్ చూపించాము. ఇది ఏ గ్రేడ్ మోడలు. ఎటువంటి రసాయనాలు, కెమికల్స్ అనేవి వాడకుండా ఆయన ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఆయన ఫీల్డ్ మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపించాల్సి వచ్చింది. చుట్టూ బార్డర్ క్రాప్స్ పెట్టారు, తీగ జాతి పెట్టారు, మధ్య మధ్యలో కూరగాయలు పెట్టారు, టమాటా, మిర్చి, కాకర ఇవన్నీ పెట్టేశారండి. తర్వాత మేడంకి మేము ద్రవజీవామృతము తయారు చేసి చూపించి చెప్పామండి. ఇది వేయటం వలన మొక్కలు ఏ విధంగా గ్రోత్ అవుతుంది అన్నది కూడా వివరించి చెప్పేశాము. మొక్కలు వేయటానికి ముందు ఘనజీవామృతం వేయటం, అది తయారు ఎలా చేస్తారు, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ మేము వివరించి చెప్పామండి. ఇవన్నీ మేము ఎన్ని చెప్పినా మేడం అయితే సాయిల్ టెస్ట్ చేసుకున్నారు. అన్నీ మేడం బాగా క్లియర్గా అడిగి తెలుసుకుంటున్నారండి. మేము ఎంత ఓపిక్గా చెప్తూ ఉన్నా మేడం ఇంకా ఓపిక్గా క్వశ్చన్స్ వేసి అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. నాకైతే ఆ పాయింట్ బాగా నచ్చింది. మేము వన్ డే మేడం దగ్గర ఫీల్డ్ విజిట్ చేసి అన్నీ చూపించి చెప్పటంలో తన దగ్గర నేను కొన్ని పాయింట్స్ని బాగా అబ్జర్వ్ చేశానండి. మెయిన్ ఏంటంటే ఆ మేడంకి ఓపిక చాలా ఎక్కువ, ప్రతిదీ తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంది, ప్రతిదీ క్యూర్గా టెస్టింగ్ చేసి అబ్జర్వ్ చేసి తర్వాత రిజల్ట్ అనేది తీసుకుంటుంది. Then ఆ పాయింట్ నేను బాగా గెస్ అవుట్ చేశాను. మెయిన్ మేడంకి చాలా ఓపిక ఉంది, తన దగ్గర చాలా విషయాలు నేర్చుకోవచ్చు అన్న విషయం నేను కూడా బాగా అబ్జర్వ్ చేశానండి. ఎంతమంది ఎన్ని విషయాలు చెప్పినా చాలా ఓపికగా స్ట్రెయిన్ అవ్వకుండా వింటూ ఉన్నారు. ఈ madam Vempalli Chakrayapeta one day visit చేశారు. ఈ వన్ డేలో మేము ఫోర్ ఫీల్డ్స్ అనేవి చూపించాము. ఫోర్ థర్టీకి మేడము లంచ్ చేశారు. మాకు కూడా అప్పటికి బాగా ఓపిక అనేది తగ్గిపోయింది, ఆకలి కూడా చచ్చిపోయింది. చక్రాయపేటలో మేము లంచ్ చేసామండి. మెయిన్ పాయింట్ ఏంటంటే కెమికల్స్ వాడని భూములలో వానపాములు ఎక్కువగా ఉంటాయి. ఆ వానపాముల్ని కూడా మేడంకి చూపించాలని ఎండిపోయిన చెట్ల కింద వానపాములు ఎక్కువ ఉంటాయి. ఎండిపోయిన చెట్లను పీకి ఆ వానపాముల్ని చిన్న స్టేజిలో ఉన్నప్పుడు అవి కూడా మేడంకి మేము చూపించడం జరిగింది. ప్రతిదీ మేము చేస్తున్న యాక్టివిటీ ఏంటి, ఎలా భూమి అనేది బాగా క్యూర్ అవుతుంది, మొక్కలు ఏ విధంగా వృద్ధి చెందుతున్నాయి అన్న ప్రతి పాయింట్ని మేము మేడంకి వివరించి చెప్పాము. మెయిన్ ఇటలీ మేడము రీసెర్చ్ కోసం మన వేంపల్లి మండలానికి వచ్చారు. ఆమెకి ఫీల్డ్స్ అన్నీ చూపించి మేము ఆమెని చక్కగా సాటిస్ఫై చేశామండి. చూడండి, ఇక్కడైతే కనుక సాయిల్ టెస్ట్ కోసం మట్టిని కవర్లో వేసుకొని నేమ్ రాసి పేరు పెట్టేసుకొని తను తీసుకెళ్తూ ఉంది. తను కూడా మళ్ళీ అక్కడ కూడా సాయిల్ టెస్ట్ చేసుకుంటుందంట. ఇక్కడ మాకు ఏ విధంగా అనేది చేసి చూపించారు. మళ్ళీ ఆ భూమిని కూడా తీసుకుని వెళ్తూ ఉంది. అంత ఇంట్రెస్ట్ ఉందన్నమాట తనకి. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. కెమికల్స్ వాడకుండా వ్యవసాయం ఏ విధంగా చేస్తున్నారు అన్న దానిపైన రీసెర్చ్ చేయటానికి ఇటలీ నుంచి అన్న డి మేడం విజిట్ చేశారు. దాని గురించి ఒక చిన్ని వీడియో. మరి మీకు ఈ వీడియో నచ్చితే కనుక మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe my channel. Thanks to all.